Hello guys, welcome back to my channel yours Pandu. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలానే మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు Sunday special వచ్చేసి చేపల పులుసు చేసింది.
లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, నాన్న చేపలు తెచ్చేటప్పుడే అక్కడ కోపిచ్చేసి నీట్గా చేపించి తీసుకొస్తారు. అయినా కానీ అమ్మ నాలుగైదు సార్లు కల్లుప్పు పసుపు వేసి నీట్గా కడిగిద్ది. ఇప్పుడు కడిగేసిన తర్వాత దీంట్లో పసుపు, ఉప్పు, కారం, నూనె వేస్తారమ్మా. ఓన్లీ పసుపు, ఉప్పు, కారం వేసి ముక్కలన్నిటికీ పట్టేలాగా ఇలా కలుపుకుంది. థర్టీ మినిట్స్ ఈ ముక్కల్ని ఇట్లా కారం, ఉప్పు, పసుపు నీట్గా దిట్టంగా పట్టించి ఇట్లా వదిలేయాలి. దాంతోపాటు చింతపండు కూడా నానేసుకుంది. ఫ్రెండ్స్, రెండు ఉల్లిపాయలని కోసుకొని ఇట్లా మిక్సీలో వేసుకుంది చేపల కూరలో గ్రేవీ కోసం. మిక్సీ పట్టుకుంటుంది ఇప్పుడు. ఉల్లిపాయ పేస్ట్ ఇది చెప్పా కదా, రెండు ముక్కలు తీసుకొని కోసుకొని మిక్సీలో వేసుకుందని పేస్ట్ పట్టేసుకుంది దీన్ని. వీటి తర్వాత టమాటోలు పేస్ట్ పట్టుకుంటుంది. ఫ్రెండ్స్, అమ్మ ఉల్లాకంట కట్ చేసుకుంటుంది. నేను ఎప్పుడు చూడలేదు ఇది. కూరలో వేసుకోడాకంట, ఉల్లిపాయ లాగంట. ఉల్లిపాయలాగే ఉంటాయా?
ఉల్లిపాయ కాడే ఉల్లిపాయ
చేపల కూర వండుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి అమ్మ గిన్నె పెట్టేసుకుంది చేపల కూర వండడానికి. అమ్మ మూడు పావులు నూనె పోసుకుంటుంది.
కొంచెం ఎక్కువనే పట్టిద్ది నూనె.
కొంచెం ఎక్కువే పట్టిద్దంట, మూడున్నర వేసుకుంది మొత్తం. అమ్మ కూరలోకి మూడు పచ్చిమిరపకాయలు, ఉల్లాకు, అలానే కరివేపాకు కడిగి పెట్టేసుకుంది. ఇంకా అక్కడ మనం పట్టి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా ఉల్లిపాయది, అది వేసుకుంది. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలానే కరివేపాకు, వాటితో పాటు ఉల్లాకు కూడా వేసేసుకుంది. అమ్మ చింతపండు రసంని లాస్ట్లో పోసుకునిద్ది, కానీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటుంది రసం దాంట్లో డైరెక్ట్గా పోసేయడానికి. ఇప్పుడు ఆ చింతపండులోనే మళ్ళీ వాటర్ పోసి మళ్ళీ దీంట్లోనే పోసిద్ది, పులుపు సమానంగా ఉండడం కోసం.
ఫ్రెండ్స్, దీంట్లోకి ఒకటిన్నర స్పూన్లు అల్లం వేసుకుంటుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్. రెండు టమాటాలు పేస్ట్ పట్టుకుంది కదా, ఆ పేస్ట్ దీంట్లో వేసేసుకుంది. దీన్నంతా పది నిమిషాలు వేయించుకోవాలంట. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుంటుంది. కారం వేస్తావు ఇప్పుడే? పసుపు, కారం రెండు స్పూన్లు, కల్లుప్పు. ఈ పేస్ట్లో అంతా నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలంట. ఈ పే ఇదంతా పేస్ట్ మొత్తాన్ని అంతా వేసేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఇందాక మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, అమ్మ దీంట్లో పోసేసుకుంటుంది. సరిపడా పులుసు పోసుకోవాలంట, అందుకే ఇంకా వాటర్ యాడ్ చేసుకుంటుంది అమ్మ. నీట్గా వాటర్ కూడా యాడ్ చేసేసుకుంది దీంట్లోకి చింతపండు పులుసుతో పాటు. ఇదంతా నీట్గా మరిగిన తర్వాత బుడగలు వస్తాయి కదా డుబు అని, ఆ బుడగలు వచ్చేంత వరకు కాగబెట్టుకొని దాని తర్వాత చేప ముక్కలు వేసుకోవాలంట ఈ పులుసులో. ఫ్రెండ్స్, అమ్మ మెంతులు జీలకర్ర పొడి పట్టుకుంటుంది చేపల కూర అయిపోయిన లాస్ట్లో వేసుకోవడాకంట, టేస్ట్ బాగుండిద్దని. మెంతులతో పాటు జీలకర్ర వేసుకుంటుంది కొంచెం కొంచెమే. ఇవి నీట్గా వేగిన తర్వాత వీటిని మిక్సీ పట్టేసి ఆ పొడి చేపల పులుసులో వేసుకుంటారు లాస్ట్లో. మెంతులు జీలకర్ర వేయించుకొని పెట్టుకుందని చెప్పాను కదా, ఇప్పుడు వీటిని రోట్లో వేసుకొని దంచుకుంటుంది. ఫ్రెండ్స్, ఈ పులుసు అయితే బాగా మరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోకి అమ్మ మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని వేసేస్తుంది.
చేపలు వేసిన తర్వాత గరిటె ఇంకా యూస్ చేయకూడదు, ఇట్లా కలుపుకోవడమే. దీని అంతటినీ పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలంట. నీట్గా ఇలా పులుసులో ముక్కలన్నీ పెట్టేసుకొని ఇంకా అసలు దీన్ని పదిహేను నిమిషాలు కెలకకూడదు మనం, అంత నీట్గా ముక్క ఉడికేదాకా మెత్తగా. ఇందాక దంచుకున్న మెంతులు అను జీలకర్ర పొడి వేసింది. ఇప్పుడు పట్ మొన్న మనం పట్టించుకున్నామే పారం కోడి కూరలోకి మసాలా, అది కూడా వేసుకుంటుంది ఇప్పుడు. అదే ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ వేసి పట్టుకున్న మసాలా అది. పావు గంట సేపు అయితే దీన్ని నీట్గా వదిలేసింది అసలు ఉడక ఉడికేదాకా నీట్గా. ఫ్రెండ్స్ కర్రీ అయితే అయిపోయింది. అమ్మ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అంతా వేసేసుకొని ఇప్పుడు కట్ చేసేసుకునిద్ది, స్టవ్ ఆఫ్ చేసుకునిద్ది. స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకుంది. కర్రీ అయితే అయిపోయింది. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు Sunday special fish curry. Friends చేపల పులుసు అయితే వేసేసుకున్నాను. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
దగ్గర.
చాలా బాగుంది, చేసుకొని తినండి మీరు కూడా. ఇదే ప్రాసెస్లో చేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, comment, subscribe my channel.
పని మొదలు పెట్టారా?
Bye.